హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు దామర లోకమణికంఠ, Surya Handlooms మంగళగిరి. ఈరోజు మీకు ఈ లాంగ్ వీడియోలో మంగళగిరి హ్యాండ్లూమ్లో పట్టు డ్రెస్ మెటీరియల్స్ అండి. మీరు మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు దాకా టాపు, బోటాము, దుప్పట్ట చూశారు కాబట్టి, కానీ బోటాము వచ్చేపాటికి కాటన్ బోటాం ఉంటుందండి. ఈ ఐటెంకి పట్టు బోటాం అండి. పట్టు టాపు, హ్యాండ్ జరీ బుట్ట వస్తుంది, బిగ్ బోర్డర్ వస్తుంది, పట్టు బోటాము, పట్టు దుప్పట్ట. ఈ మోడల్ స్పెషల్ శ్రావణ మాసం కోసం ఈ స్పెషల్గా తయారు చేయించామండి. చాలా బాగుంటాయండి. వీటిలో కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్ చార్టు. టాప్ మొత్తం జరీ బుట్ట వస్తుంది, సిల్వర్ జరీ బిగ్ బోర్డర్ వస్తుంది, ప్లెయిన్ పట్టు బాటమ్ వస్తుంది, దుప్పట్టా వస్తుందండి. దుప్పట్టా వచ్చేవాటికి సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి, చాలా రిచ్గా ఉంటాయండి శ్రావణ మాసానికి. ఇవన్నీ ఈ మోడల్ మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు ఓపెన్ పిక్చర్ షేర్ చేస్తానండి. మీరు నచ్చి బుక్ చేసుకోవచ్చు. All over India D T D C courier service ఉంటుందండి. బల్క్ క్వాంటిటీలో కూడా ఉన్నాయండి. ప్రతిదీ మన దగ్గర ప్రస్తుతానికి మూడు మూడు పీసులు రెడీగా ఉన్నాయండి. మగ్గాల దగ్గర ఇంకా వస్తాయండి వీటిల్లో. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. మంగళగిరి పట్టు dress materials, three piece set పట్టు, ఫుల్ సెట్ పట్టు అండి. బాటమ్ కూడా పట్టు. ఇవన్నీ కలర్స్ చార్ట్ వీటిల్లో కలర్స్ చూడండి. వీటి కాస్ట్ వచ్చేపాటికండి మూడు వేల రూపాయలు పడుతుందండి. టాప్ మొత్తం జరీ బుట్ట వస్తుంది, ప్లెయిన్ బాటమ్ వస్తుంది, జరీ బార్డర్ దుపట్టా వస్తుందండి. ఇవన్నీ కలర్స్, కలర్స్ చార్ట్ చూడండి. మీకు ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కలర్ షేర్ చేస్తాను. శ్రావణ మాసానికి చాలా అద్భుతమైన ఐటమ్ అండి, చక్కగా ఉంటారు, చాలా చక్కని ఐటమ్ అండి. ఇవి కలర్స్ చార్ట్ అండి. బల్క్ క్వాంటిటీలో కూడా సప్లై చేస్తామండి. All over India D T D C courier service ఉంటుంది. మంగళగిరి సూర్య హ్యాండ్లూమ్స్ అండి. మనకి మంగళగిరిలో Tenali Road లో కొత్త రామాలయం దగ్గర షాప్ ఉందండి. ఇంకెక్కడ బ్రాంచీలు లేవండి. ఇవన్నీ కలర్ చార్ట్ చూడండి. ఈ మోడల్ మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. వీటి కాస్ట్ వచ్చేపాటికి త్రీ థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేపాటికి అండి కంచి సిల్వర్ జరీ బార్డర్ అండి, సిల్వర్ జరీ వీవింగ్ అండి. All over sir silver zari hand weaving వస్తుందండి. చూడండి, ఇది మొత్తం చేత్తో తీసిన బుట్ట అండి. Silver zari, silver zari big border వస్తుంది కంచిది, చేత్తో తీసిన బుట్ట. బోత్ సైడ్స్ సేమ్ ఉంటుందండి. చేత్తో తీసిన బుట్ట స్పెషల్ ఇది. రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి, చాలా రిచ్గా ఉంటాయండి ఫంక్షన్స్కి. ఇవన్నీ కలర్ షర్ట్ అండి. ఈ మోడల్ వస్తే మీరు నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు ఓపెన్ పిక్చర్ షేర్ చేస్తాను. ప్రతిదీ మల్టిపుల్ పీసెస్ అండి. ప్రస్తుతానికి రెడీగా ప్రతిదీ మూడు మూడు పీసులు ఉన్నాయండి. లూమ్స్ దగ్గర నుంచి ఇంకా వచ్చే కూడా ఉన్నాయండి మన దగ్గర. బల్క్ క్వాంటిటీలో మనం సప్లై చేస్తామండి. సేమ్ యాజ్ యూజువల్ అండి, ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను.
కొంచెం ఇదిగా ఇద్దామండి.
ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. బల్క్ క్వాంటిటీలో సప్లై చేస్తాం కదా మనము. చాలా రిచ్ ఐటమ్ అండి. శ్రావణ మాసానికి చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. చాలా చక్కగా ఉంటారండి కట్టుకుంటే ఈ ఐటెంలో కూడా మీరు. Kanchi silver zari border, all over sari silver zari weaving అండి. సూర్య హ్యాండ్లూమ్స్ లోనే మాత్రమే మేజర్ ఆఫ్ పార్టీ మోడల్ ఎక్స్క్లూజివ్గా తయారు చేపిస్తామండి మనము. ఇవన్నీ కలర్ చార్ట్ చూడండి. బల్క్ క్వాంటిటీలో సప్లై చేస్తామండి. All over India D T D C courier service ఉంటుంది. ఇవన్నీ కలర్ చార్ట్ అండి. మనం అపార్ట్మెంట్లో అమ్ముకునే వాళ్ళైనా బొటిక్ వాళ్ళు కూడా మన వీడియోలో చూసి అప్రోచ్ అవుతున్నారండి. మనం బల్క్ క్వాంటిటీలో కూడా సప్లై చేస్తామండి. మనం రీసెంట్గా స్టార్ట్ చేసినా కానీ మనకి ఫాలోయింగ్ బాగా వచ్చిందండి. చాలా thank you so much అండి. ఇవన్నీ కలర్స్ చార్ట్ అండి. మనము ఎందుకంటే మనకి ఒరిజినల్ అండి. మనం వాళ్ళకి ఏదైతే సెలెక్ట్ చేస్తున్నా అదే బుక్ చేస్తామండి. ఉంటే ఉందని చెప్తాం, లేకపోతే లేదని చెప్తామండి. మ్యాక్సిమం అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటాం కాబట్టి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. కాంట్రాస్ట్ కలెక్షన్లో ఇన్ని కలర్స్ తయారు చేయడం మన సూర్య హ్యాండ్లూమ్స్కి సాధ్యం అండి. ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయండి. వీటిలో ఇరవై రంగుల దాకా ఉన్నాయండి. ఇరవై నుంచి ఇరవై రెండు రంగుల దాకా నేర్పిస్తున్నాము. ఈ వీడియోలో మోడల్ వస్తే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి స్క్రీన్ మీద నెంబర్కి. నా పేరు దామర లోకమాని అండి, Surya Handlooms మంగళగిరి. ఇవన్నీ కలర్స్ చార్ట్ అండి. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. రిచ్ పళ్ళు ఐటమ్ అండి. రిచ్ పళ్ళు ఐటమ్. కంచి బోర్డర్లో all over sari silver zari weaving అండి. సిల్వర్ జరీ చేతి తీసిన బుట్ట అండి ఇవన్నీ. వీటి కాస్ట్ వచ్చేపాటికి నాలుగు వేల ఐదు వందలు అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. Please like, share and subscribe Surya Handlooms Mangalagiri. Thank you.